హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు ఎక్కువగా అన్ని చోట్ల వినిపిస్తున్న పేరు వెస్టీజ్. ఈ వెస్టీజ్ ఎంతో జెన్యున్ కంపెనీ అని, ఇందులో కష్టపడితే తప్పకుండా గ్రోత్ ఉంటుందని, మంచి ఇన్కమ్ ఉంటుందని అందరూ చెప్తున్నారు. అయితే మీరు కనుక ఈ వెస్టీజ్ బిజినెస్ చేద్దామనుకుంటే ముందుగా ఈ వీడియోని ఒక టెన్ మినిట్స్ కేటాయించి తప్పకుండా పూర్తిగా చూడండి. ఇక ఈ వెస్టీజ్ కంపెనీ అనేది డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్. దీన్ని గౌతమ్ బాలి గారు జూన్ సెకండ్ రెండు వేల నాలుగున స్టార్ట్ చేశారు. అంటే వెస్టీజ్ కంపెనీ ట్వంటీ ఇయర్స్ పూర్తి చేసుకుంది. మొదట ఫార్మసీ రంగంలో ఫుడ్ సప్లిమెంట్స్తో మొదలైన ఈ వెస్టీజ్ తరువాత నిదానంగా ఒక్కొక్క ప్రోడక్ట్ని ఇంట్రడ్యూస్ చేస్తూ చివరిగా ఒక బిజినెస్ లాగా కన్వర్ట్ చేయటం జరిగింది. అయితే ఇటువంటి డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీస్ ఎన్నో ఉండగా మనం వెస్టీజ్లోనే ఎందుకు జాయిన్ అవ్వాలో తెలుసుకుందాం. ఎక్కడైనా డిస్ట్రిబ్యూషన్ కోసం మ్యూచువల్ అమౌంట్ని కట్టించుకోవటం జరుగుతుంది. కానీ వెస్టీజ్లో వచ్చి ఫ్రీ డిస్ట్రిబ్యూషన్ ఇస్తారు, అంటే జీరో ఇన్వెస్ట్మెంట్. వెస్టీజ్ బిజినెస్లోకి రావాలనుకున్న వారు ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ చేయవలసిన అవసరం లేదు. ఇంకా మనం ఎక్కడికి వెళ్లకుండానే వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోవచ్చు అన్నమాట. అలాగే ఇక మొత్తం మన టైంలో డైలీ ఒక టూ అవర్స్ని కేటాయించి వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుంటే చాలు, వెస్టీజ్లో మంచి గ్రోత్ ఉంటుంది. ఇంకా వెస్టీజ్ గురించి ఎవరికైనా చెప్పాలనుకుంటే ఇందులో ప్రోడక్ట్స్ చాలా హై క్వాలిటీగా ఉంటాయి. ఒక్కసారి గనక ఈ వెస్టీజ్లోని ప్రోడక్ట్స్ను ఉపయోగించిన వారు తప్పకుండా మిగతా ప్రోడక్ట్స్కి దీనికి ఉన్న తేడాని గమనిస్తారు. ఇందులో ఉండే ప్రోడక్ట్స్ అన్నీ కూడా న్యాచురల్ ప్రోడక్ట్స్. ఇంకా ఈ బిజినెస్ చూసుకున్నైతే నో లాస్ బిజినెస్ ఐడియా. ఎందుకంటే ఇందులో మనం ఇన్వెస్ట్మెంట్ ఏమి పెట్టం కాబట్టి ఇంకా లాస్ అన్న సమస్యే లేదు. ఇంకా లైఫ్ టైం ఇన్కమ్ ఉంటుంది. ఒక్కసారి వెస్టీజ్లో గనక మంచి పొజిషన్కి వచ్చినట్లయితే లైఫ్ టైం ఇన్కమ్కి అచీవ్ అవ్వచ్చు. ఓకే, అయితే నో ఇన్వెస్ట్మెంట్ కాబట్టి ఒకసారి మేము కూడా ట్రై చేసి చూస్తాం, ఈ వెస్టీజ్ డిస్ట్రిబ్యూషన్ తీసుకుంటాం అనుకుంటారు. అయితే ఇందులో ఏమేమి ప్రోడక్ట్స్ ఉంటాయో తెలుసుకోవాలి కదా. ఇందులో గ్రాసరీ ప్రోడక్ట్స్ ఉంటాయి, ఇంకా హెల్త్ సప్లిమెంట్స్ న్యాచురల్వి, ఇంకా water purifier, air purifier, agri products, ఇంకా కాస్మెటిక్స్. మీరు చూసినట్లయితే ఇక్కడ ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి అవసరమైనవే. వాటర్ చాలా కలుషితమైపోతున్న ఈ రోజుల్లో వాటర్ ప్యూరిఫైయర్ చాలామంది వాడుతున్నారు. ఇక చాలా మంది ఈ కరోనా టైం తర్వాత ఎయిర్ ప్యూరిఫైయర్ని కూడా ప్రిఫర్ చేస్తున్నారు. ఇంకా అగ్రి ప్రోడక్ట్స్ అంటే పంటలకు ఉపయోగించే అన్నమాట. వెస్టీజ్కి సంబంధించిన అగ్రి ప్రోడక్ట్స్ పంటలకు ఉపయోగించేవి మంచి ఫలితాన్ని ఇస్తున్నాయి. ఇంకా కాస్మెటిక్స్, అవి కూడా ఎటువంటి కెమికల్స్ లేని న్యాచురల్ ప్రోడక్ట్స్. ఇవన్నీ కూడా మన వెస్టీజ్లో లభ్యమవుతున్నాయి.
ఫ్రెండ్స్, ఈ వెస్టీజ్లో జాయిన్ అవ్వాలి అనుకునే వాళ్ళకు చాలా క్వశ్చన్స్ ఉంటాయి. అందులో కొన్ని మనం ఇక్కడ చూద్దాం. ఇందులో వెస్టీజ్లో మన పాయింట్స్ని పీవీ అంటారు. పీవీ అంటే పాయింట్ వాల్యూ. ఎన్ని ప్రోడక్ట్స్ ఉంటాయి ఇందులో అన్న ప్రశ్న ఉంటుంది. ఎవ్రీ మంత్ కూడా వెస్టీజ్ కంపెనీ న్యూ ప్రోడక్ట్స్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. ఎందుకంటే ఏ ప్రోడక్ట్ ఇంట్రడ్యూస్ చేసినా మంచి ఫలితాలు ఉండి మంచి సేల్స్ ఉండటం వలన ఎవ్రీ మంత్ న్యూ ప్రోడక్ట్స్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నారని తెలుసుకోండి. ఇంకా అసలు ఈ ప్రోడక్ట్స్ ఎక్కడ దొరుకుతాయి, ఎన్ని స్టాక్ పాయింట్స్ ఉంటాయి అని కదా. ప్రతి మండలానికి స్టాక్ పాయింట్స్ ఉన్నాయి. ఇంకా ఎంతమందిని జాయిన్ చేస్తే ఎంత వస్తుంది అన్న ప్రశ్న చాలామందికి ఉంటుంది. ఎందుకంటే ఇది చైన్ సిస్టమ్ కదా, నేను జాయిన్ అయ్యి ఇంకా ఎంతమందిని జాయిన్ చేయాలి అనుకుంటారు కదా. గ్రూప్ అచీవ్మెంట్ని బట్టి మీకు బోనస్ వస్తుంది. మీ క్రింద జాయిన్ జాయిన్ అయిన వారు చేసిన బిజినెస్ని బట్టి మీకు బోనస్ వస్తుంది. జాయినింగ్స్ ఇంపార్టెంట్ కాదు, పర్ఫార్మెన్స్ ఇంపార్టెంట్. ఇది ఫేక్ కంపెనీనా? ఇది స్టార్ట్ చేసి ట్వంటీ ఇయర్స్ అవుతుంది. కంపెనీ మీద ఎటువంటి కేసులు లేవు. మీరు ఒక రూపాయి కూడా ఇన్వెస్ట్ చేయనవసరం లేదు. So no risk, no investment. ఎందుకంటే మీరు ఒక థౌజండ్ రూపీస్ పెట్టి ప్రోడక్ట్ తీసుకున్నారనుకోండి, మీకు ఆ థౌజండ్ రూపీస్కి సరిపడా ప్రోడక్ట్స్ వచ్చేస్తాయి, మీరు యూస్ చేస్తారు. మీకు నచ్చితే నలుగురికి చెప్తారు, నచ్చలేదంటే నేను చెప్పినా కానీ మీరు వాడరు కదా. ఇంకా ఇందులో రిస్క్ తీసుకునే అవసరం ఏముంది? అలాగే లాస్ వచ్చే అవసరం కూడా లేదు. ఇంకా కంపెనీ ఫేక్ ఎలా అవుతుంది? మీరు ఖర్చు పెట్టే ప్రతి రూపాయికి మీకు ప్రోడక్ట్ ఎప్పటికప్పుడు ఇచ్చేస్తున్నారు. అయితే ఎంత కొనాలి? మేము జాయిన్ అయ్యాము వెస్టీజ్లో, ఎంత కొనాలి అని అనుకుంటారు కదా. జాయిన్ అయిన తర్వాత ఫార్టీ పీవీ కొనాలి. అప్పుడే మీ ఐడి గ్రీన్ అవుతుంది. అంటే ఫార్టీ పాయింట్ వాల్యూ వచ్చినట్లయితే మీ ఐడి గ్రీన్లోకి వెళుతుంది. అంటే మీ తర్వాత మీరు ఎవరినన్నా జాయిన్ చేసినట్లయితే వాళ్ళకి సంబంధించిన కూడా బోనస్ మీకు వస్తుందన్నమాట. జాయిన్ అయిన నెలలోపు మీరు ఏమి కొననట్లయితే మీ ఐడి క్యాన్సిల్ అవుతుంది. అయితే నేను జాయిన్ అయ్యాను, తీసుకున్నాను, ఇక ప్రతి నెల వెస్టీజ్లోనే కొనాలా అన్న అనుమానం చాలామందికి వస్తుంది కదా. ఒక్కసారి జాయిన్ అయిన తర్వాత ప్రోడక్ట్స్ వాడినట్లయితే మనకే తెలుస్తుంది. ప్రోడక్ట్స్ బెస్ట్ క్వాలిటీ కనుక నెల నెల ఎవరూ చెప్పకుండానే మీరే కొంటారు.
ఫ్రెండ్స్, ఆలోచించండి. ఒక పెద్ద సినిమా స్టార్ వచ్చి పేస్ట్ కొనమంటాడు, ఇంకో పెద్ద హీరోయిన్ వచ్చి సోప్ కొనమంటుంది. కానీ మనందరికీ చాలా బాగా తెలుసు, ఆ హీరోయిన్ కానీ ఆ హీరో కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ పేస్ట్ కానీ సబ్బు కానీ వాడి ఉండరని. అదంతా కేవలం ఒక పబ్లిసిటీ స్టంట్ అంతే. కానీ ఇక్కడైతే ప్రోడక్ట్ కొని మనమే స్వయంగా వాడటం వలన ఇంకా ఎవరిని అడగవలసిన అవసరం లేదు, మనకే నమ్మకం వస్తుంది. అందుకే నేను చెప్పేది ఏంటంటే, వెస్టీజ్ డిస్ట్రిబ్యూషన్ తీసుకున్నాక కొన్ని ప్రోడక్ట్స్ మీ సొంతంగా వాడి చూడండి. అప్పుడు మీకు కాన్ఫిడెంట్ వచ్చి వేరే వారికి చాలా చక్కగా కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతారు. ఫ్రెండ్స్, ఇంకా మనందరం కూడా ఈ బిజినెస్ చేసేది ఇన్కమ్ కోసమే కదా. మనం జాయిన్ అయ్యాం, జాయిన్ అవ్వంగానే డబ్బులు రావాలంటే ఏం చేయాలి అనుకుంటున్నారా? మీరు మీ టీం కలిసి one lakh fifty thousand business చేస్తే మీకు ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఆదాయం వస్తుంది. మీ టీం మెంబర్స్ రిపీటెడ్గా కొనే విధంగా చూడాలి. అంటే ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఒక నెల కాకుండా రిపీటెడ్గా మన కింద ఉన్న మెంబర్స్ అందరూ కొంటూ ఉండాలన్నమాట. ఇక్కడ ఎంతమంది మెంబర్స్ ఉండాలనేది లేదు, ఇది వచ్చి టీం వర్క్. ఇక ఒకరు ఎన్ని ఐడీలు చెయ్యొచ్చు అని, ఒకరికి ఒక ఐడి మాత్రమే ఇయ్యాలి. భార్యాభర్తలు కూడా ఒక ఐడి మాత్రమే వెయ్యాలి. ఇంకా మీకు ప్రోడక్ట్స్ బాగున్నాయి అన్నాం కాబట్టి వెస్టీజ్కి మనం కస్టమర్గా ఉండాలా డిస్ట్రిబ్యూటర్గా ఉండాలా అన్న అనుమానం రావచ్చు. ఫ్రెండ్స్, మీరు జాయిన్ అవ్వంగానే డిస్ట్రిబ్యూటర్ అవుతారు. ఎందుకంటే మీరు జాయిన్ అయి కొనే మొదటి ప్రోడక్ట్ మీద బోనస్ మీకే వస్తుంది. కంటిన్యూగా ఎవ్రీ మంత్ గనక మీరు అలా కొన్నట్లయితే మంచి మంచి లాభాలు ఉంటాయి. అవే సిఎన్సి ఆఫర్. ఆఫర్స్ గురించి మనం తరువాత తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇంకా జీరో ఇన్వెస్ట్మెంట్ కాబట్టి వెస్టీజ్లో జాయిన్ అయ్యాను, ప్రోడక్ట్స్ వాడాను, బాగున్నాయి. అయితే నేను వేరొకరికి చెప్తే నాకేంటి అన్నదే కదా మనందరి ప్రశ్న. ఎస్, ఇక్కడ వెస్టీజ్లో నైన్ టైప్స్ ఆఫ్ ఇన్కమ్ లభిస్తుందండి. టెన్ నుంచి ట్వంటీ పర్సెంట్ వరకు సేవింగ్స్ ఆన్ కన్జంప్షన్, అంటే మనం వాడే పర్సనల్ ప్రోడక్ట్స్ మీద మనకి టెన్ నుంచి ట్వంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ లభిస్తుంది. ఇక ఫైవ్ నుంచి సిక్స్టీన్ పర్సెంట్ వరకు పర్ఫార్మెన్స్ బోనస్, అంటే మీ టీంలో మెంబర్స్ పెరిగే కొద్దీ, మీ టీం ఇంక్రీజ్ అయ్యే కొద్దీ మీకు పర్ఫార్మెన్స్ బోనస్ ఫైవ్ నుంచి సిక్స్టీన్ పర్సెంట్ వస్తుంది. ఇక ఫిఫ్టీన్ పర్సెంట్ డైరెక్టర్స్ బోనస్, అంటే మీరు ఎప్పుడైతే బ్రాంజ్ డైరెక్టర్ అవుతారో అప్పుడు మీకు ఫిఫ్టీన్ పర్సెంట్ ఎక్స్ట్రా ఇన్కమ్ వస్తుంది. ఇక three percent team building bonus, మీ టీంలో మెంబర్స్ పెరిగే కొద్దీ ఈ టీమ్ బిల్డింగ్ బోనస్ కూడా వస్తుంది. ఇక ఫిఫ్త్ ఇన్కమ్ వచ్చి ఎయిటీన్ పర్సెంట్ ఎల్ఓబి, ఇది కూడా డైరెక్టర్ అయిన తర్వాత లీడర్షిప్ ఓవర్ రైడ్ బోనస్ అని వస్తుంది. ఇక త్రీ పర్సెంట్ వచ్చి ట్రావెల్ ఫండ్, ఫైవ్ పర్సెంట్ వచ్చి car fund, three percent house fund.
ఇక అన్నిటికన్నా ప్రీమియం ఎంతో important two percent elite club bonus, అంటే మీరు పూర్తిగా అచీవ్ అయినట్టు లెక్క. ఇలా నైన్ టైప్స్ ఆఫ్ ఇన్కమ్ కూడా మీరు చూసినట్లయితే ఒకదాంతో ఒకటి ముడిపడి ఉంటుంది. మనం మనం మన బిజినెస్ని జాగ్రత్తగా చేసుకుంటా టీంని బిల్డప్ చేసుకుంటే చాలు, ఆటోమేటిక్గా ఏమి మనం ఇంకా ఎక్స్ట్రా పెట్టకుండానే అన్ని రకాల ఇన్కమ్స్ మనకి వస్తాయి.
ఫ్రెండ్స్, ఈ వెస్టీజ్ అనేది టీం వర్క్. మీరు పూర్తిగా ఈ వెస్టీజ్లో సక్సెస్ అయ్యేంత వరకు మన టీం మీకు పూర్తిగా సపోర్ట్ చేస్తుంది. జూమ్ మీటింగ్స్ ఉంటాయి ఆన్లైన్లో, ఇంకా అలాగే మీ ఊర్లో కూడా మీటింగ్స్ జరుగుతూ ఉంటాయి. ఎల్లప్పుడూ మన టీం మీకు అన్ని విధాలా అండగా ఉంటుంది. మరి మన టీంలో జాయిన్ అయ్యి వర్క్ చేయాలనుకుంటే తప్పకుండా కాంటాక్ట్ చేయండి. Thank you.